హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మన ఛానల్ నేమ్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR, YouTube and ఇన్స్టాలో ఉంటుందండి. ఫ్రెండ్స్, వెహికల్ డీటెయిల్స్ వద్దాం. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి వాగనర్ అండి. 1.6 అండి, 1000 cc vehicle వచ్చేసి VXI మీకు టాప్ వేరియంట్ అండి. అప్పుడు 2010 మోడల్ అండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్, ప్యూర్ పెట్రోల్ అండి. ఓన్లీ 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ అండి, బయట చేయించింది కాదు వెహికల్ ఇది. మొత్తం మీకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, మీకు ఆ నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, రేర్ డెఫాగర్ ఉంటుంది, రేర్ వైపర్ ఉంటుందండి. మీకు రెగ్జిన్ సీట్స్ ఉంటాయండి. మంచి వెహికల్ ఉందండి. మీకు టైర్స్ వచ్చేసి 90% ఉంది. బ్రిడ్జిస్టోన్ టైర్స్ అండి. టూ కీస్ ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్, ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉంది. అవుట్లుక్ కూడా చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, 2010 మోడల్ అండి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. స్క్రాచ్ లెస్ అండి. మీకు బ్రిడ్జిస్టోన్ టైర్స్ అండి. చూసుకోవచ్చు, టైర్ల కండిషన్ చూసుకోవచ్చు, 90% ఉన్నది. మీకు ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎక్కడ కూడా మీకు ఇక్కడ చినిగిపోయినట్టు ఎక్కడ కూడా లేదు. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు రీడింగ్ చూసుకోవచ్చు అండి, 51,679. టోటల్ షోరూమ్ ట్రాక్ అండి. షోరూంలో చేయించిందే వెహికల్, బయట చేయించిన వెహికల్ కాదు. మీకు షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. మీకు రోప్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా గుడ్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, కానీ ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి ఇది. మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, company music system. Bridgestone tyres అండి. డిక్కి ఒకసారి లేపు. VXI, మీకు రేర్ డెఫాగర్ ఉంటుంది, మీకు రేర్ వైపర్ ఉంటుందండి. మీకు ఆల్ ఒరిజినల్ గ్లాసెస్ ఉంటాయి. బూట్ ఫ్లోర్ కూడా చాలా బాగుంది, నీట్ కండిషన్లో ఉంది. చిన్న టెల్ ల్యాంప్స్ డ్యామేజ్. టోటల్ స్క్రాచ్ లేసుకుందని వెహికల్ వచ్చేసి.
అన్ని బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చూసుకోవచ్చు. Right side view, left side view వచ్చేసి మీకు ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయండి వెహికల్కి వచ్చేసి. అప్పుడు టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. ఎయిర్ బ్యాగ్స్ ఉండవు. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా మీకు సెండ్ చేస్తానండి. చూసుకోవచ్చు. మీ వెహికల్ ఇంజన్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి కీ స్టార్ట్ చెప్పు. జీరో నాయిస్ అండి. మీకు ఏసీ వర్కింగే, ఆల్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి ఏసీ. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. మారుతి సుజుకి WagonR 1000 CC vehicle అండి. VXI మీకు అప్పుడు టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. రేర్ డెఫాగర్ ఉంటుంది, రేర్ వైపర్ ఉంటుంది అండి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి, మీకు ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది, రెగ్జిన్ సీట్ కవర్స్ ఉంటాయండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టోటల్ ఒరిజినల్ కండిషన్ ఉంది. మీకు టోటల్ షోరూమ్ ట్రాకే. మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది వెహికల్. మీకు స్టీరింగ్ కూడా అడ్జస్టబుల్ ఉంటుందండి, అప్ డౌన్ ఉంటుంది మీకు. దీని రీడింగ్ వచ్చేసి 51,000 అండి. టోటల్ షోరూమ్ ట్రాకే. మీకు అన్ని పంపిస్తాను కావాలనుకున్న వారికి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,35,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మా నెంబర్స్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన కూడా పెట్టేస్తాను. మా నెంబర్స్ కూడా నోట్ చేసుకోండి. 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. ఈ లొకేషన్ వచ్చేసి కరీంనగర్. మన నెంబర్స్ కూడా స్క్రీన్ పైన వేస్తాను, కాల్ చేసి రావచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 2,35,000, నెగోషియబుల్ ఉంటుంది. Thank you for watching HAMSINI CARS. Please subscribe.